Party అగ్రనేత సభ అంటే ఎవరైనా ఎగిరిగంతేస్తారు. కానీ ఆ పార్టీ నేతలు అంత ఆసక్తి కనిపించడం లేదు. పెద్ద నాయకుడితో పెద్ద సభ పెడితే పార్టీతో పాటు నేతలకు అంతో ఇంతో ప్రయోజనం ఉంటుంది. కానీ ఆ పార్టీ నేతలు ఎందుకు అయిష్టంగా ఉన్నారట. రాహుల్ వస్తే సభ సక్సెస్ అయితే ఇంకొకరికి పేరొస్తే అమ్మో ఇంకేమైనా ఉందా అంటూ లెక్కలేసుకుని మరీ మోకాలు అడుగుతున్నారు.
Telangana Congress రూటే సెపరేట్. ఆ పార్టీ నాయకులు ఏది చేసినా హైలైటే. పక్క పార్టీలు ప్రత్యర్థుల గురించే కాదు, సొంత పార్టీ నేతలని ఒకేలా చూడటం congress నాయకులకే చెల్లుతుంది. ఇంతకీ విషయం ఏమిటంటే, telangana ఆవిర్భావ దినాన్ని పురస్కరించుకుని భారీ బహిరంగ సభ పెట్టాలన్నది పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆలోచన. ఈ సభకు రాహుల్ గాంధీని పిలిచి స్తబ్దుగా ఉన్న పార్టీలో జోష్ పెంచాలన్నది ఉత్తమ్ ఆలోచనల వెనుక అసలు రహస్యం. ఆ ఆలోచన వచ్చిందే తడవుగా తనకు తెలిసిన నేతలతో సంప్రదించిన ఉత్తమ్ ఎక్కడ సభ పెడితే బాగుంటుందని వాకబు చేశారట. ఇద్దరు ముగ్గురు నేతల్ని సభ పెట్టాలని అడిగారట. డోర్నకల్లో సభ పెట్టడానికి బలరాం నాయక్, ఆలంపూర్లో సభ పెట్టడానికి అక్కడి ఎమ్మెల్యే సంపత్ కుమార్, సంగారెడ్డిలో సభ నిర్వహణకు జగ్గారెడ్డి ముందుకొచ్చారట. వీళ్ళెవరూ ఓకే అనుకున్నా తన సొంత జిల్లా సూర్యాపేటలో సభ పెట్టి తీరాలన్న పట్టుదలతో పీసీసీ చీఫ్ ఉన్నారట. అయితే పార్టీ సీనియర్ నేతలు కొందరు ఎటూ కాకుండా ఇప్పుడు సభ ఎందుకంటూ పాయింట్అవుట్ చేస్తున్నారట. మొన్నటికి మొన్న వరంగల్లో కేసీఆర్ భారీ సభ పెడితే మనం అంతకు మించిన సభ పెట్టాలి, కానీ లక్ష రెండు లక్షల మందితో సభ పెడితే ఫెయిల్ అవుతామని అంటున్నారట. ఎన్నికలకు ఇంకా రెండేళ్లు ఉంటే ఇప్పుడే ఇలాంటి సభలు ఎందుకని కొందరు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. పైకి ఈ కారణాలు చెబుతున్నా లోపల మాత్రం వేరే కారణాలున్నాయని పార్టీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. రాహుల్ని తీసుకొచ్చి సభ పెడితే అది సక్సెస్ అయితే ఉత్తమ్ మార్కులు కొట్టేస్తాడనే భయంతోనే కొందరు నేతలు మోకాలడుతున్నారంటున్నారు. rahul sabha వద్దంటున్న జాబితాలో పీసీసీలో నెంబర్ టూ స్థానంలో ఉన్న వారితో పాటు గత ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉన్న నాయకుడు కూడా ఉన్నాడట. తనకు తాను అందరికీ అతీతమైన నేతగా చెప్పుకునే మరో పెద్ద నేత కూడా ఇదే పాట పాడుతున్నారట. వీళ్లందరితో విసిగిపోయిన ఉత్తమ్ ఎలాగైనా సభ పెట్టి తీరాలనే పట్టుదలతో సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డిని సంప్రదించారట. ఆర్థిక పరిస్థితి బాగోలేకున్నా కేసీఆర్ సొంత జిల్లాలో సభ పెడితే పార్టీ పరిస్థితి మెరుగుపడుతుందన్న ఉద్దేశంతో సరే అన్నారట జగ్గారెడ్డి. సభకు ఖర్చయ్యే రెండు మూడు కోట్ల రూపాయల్లో కొద్ది మొత్తం సర్దుబాటు చేసేందుకు పీసీసీ ప్రతిపాదనలు వచ్చినా వద్దన్నారట జగ్గారెడ్డి. గమ్మత్తేంటంటే సభకు మీరు పైసా ఇవ్వొద్దు, అంతా నేనే చూసుకుంటానని జగ్గారెడ్డి ముందుకొచ్చినా ఇప్పుడు అవసరమా అంటూ దీర్ఘాలు తీస్తున్నారట. congress అంటే అంతే, నూతిలో పీతల మాదిరి. తాము ఒడ్డుకు చేరలేరు, ఇంకొకరు చేరుతుంటే చూస్తూ ఊరుకోక కిందికి లాగుతుంటారు. చివరికి ఈ సూత్రాన్ని రాహుల్కు కూడా వర్తింపచేయటానికి వెనుకాడటం లేదంటే ఏమనుకోవాలో ఏమో.